ప్రస్తుత కాలంలో శిక్షణ తీసుకోవాలంటే అంత ఆషామాషీ కాదు. డబ్బులను సైతం ఎక్కువ మొత్తంలో చెల్లించాల్సిన దుస్థితి ఉంటుంది. అయితే కరువుకు కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్పుకునే అనంతపురం జిల్లాలో ఎంతోమంది నిరుద్యోగులు, నిరుపేదల పాలిట రూడ్సెట్ సంస్థ వరంగా మారిందా అంటే అవుననే చెప్పవచ్చు. అనంతపురం జిల్లా కేంద్రంలోని ఎస్కే యూనివర్సిటీ సమీపంలో పద్మ విభూషణ్ అవార్డు గ్రహీత వీరేంద్ర హెగ్డే ఆధ్వర్యంలో రూడ్సెట్ సంస్థను నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మహిళలకు, పురుషులకు photography, mobile repairing, electrician, plumber, కుట్టు మిషన్, జర్దోసి, బ్యూటీ పార్లర్ తదితర వాటిలో ఉచితంగా శిక్షణ, భోజన వసతి సౌకర్యాలు కల్పించి ఒకరి కింద పని చేయకుండా తమ కాళ్ళపై తాము నిలబడే విధంగా ఆత్మస్థైర్యం నింపుతూ అండగా నిలుస్తున్నారు. ఇప్పటి వరకు దాదాపు 18,000 మందికి పైగా శిక్షణ ఇచ్చి దాంట్లో 71% వ్యాపారం ప్రారంభించి తమ కుటుంబాలను పోషించుకునేలా తమ కాళ్ళపై తాము నిలబడే విధంగా నిలబెట్టారు. ప్రస్తుతం మనం రూట్సెట్ సంస్థ వద్ద ఉన్నాం. మరిన్ని వివరాలు వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ధర్మవరం నుంచి వచ్చాను సార్. వాళ్ళు కూడా నన్ను బాగా ప్రోత్సహించి ఇక్కడికి పంపించారు. నేను ఇంతకు ముందు కూడా కొంచెం తెలిసి ట్రైనింగ్ కొంచెం తెలిసింది, కానీ ఇక్కడ వచ్చిన నెల రోజుల్లో కూడా నేను చాలా వరకు చాలా పాయింట్స్ అనేవి తెలుసుకున్నాను. ముఖ్యంగా ఇక్కడ కాన్ఫిడెంట్ లెవెల్స్ అనేవి మనలో ఎక్కువ పెరగడానికి మేడం వాళ్ళు, సార్స్ అందరూ కూడా చాలా మోటివేట్ చేస్తారు మనల్ని. నేను ఇక్కడ చాలా మోటివేట్ అయ్యాను, కాన్ఫిడెంట్ లెవెల్ కూడా పెరిగింది. నాలో ఉన్న స్కిల్ కూడా ఇంకా కొంచెం డెవలప్ అయ్యింది. నేను ఇక్కడికి వచ్చి టైలరింగ్లో చాలా చాలా మోడల్స్ కూడా కొత్త కొత్తవి నేర్చుకున్నాను. స్వయంగా మనం ఒకరి కింద పని చేయకోకుండా మనంగా సొంతంగా ఏ పనైనా ఈ పని నేర్చుకొని మన కాళ్ళ మీద మనం నిలబడగలమన్న ధైర్యం అయితే కొంచెం నాలో కలిగింది. కాబట్టి ఇక్కడ ఈ నెల రోజుల్లోనే మనం ఏం నేర్చుకుంటామనే డౌట్ అయితే లేదు. కంపల్సరీ నెల రోజుల్లో మనం 50 to 75, 90% అయినా సరే నేర్చుకోగలుగుతాం సార్ ఈ నెల రోజుల్లో.
నా పేరు శ్రావణి, నేను తాడిపత్రి నుంచి వచ్చాను. ఇక్కడ బ్యూటీ పార్లర్ కోర్స్ కోసం నేను ఇక్కడికి వచ్చాను. నేను ఇంతకుముందు బయట కూడా బ్యూటీషియన్ అవ్వాలి అని చెప్పేసి చాలా చోట్ల తిరిగాను, తిరుపతి, నెల్లూరు ఇటు సైడ్. బట్ నాకు ఎక్కడ కూడా 20K 30K amount pay చేసినా కూడా నాకు ఎక్కడ రిజల్ట్ కనిపించలేదు. బట్ ఇక్కడికి రావడానికి కూడా చాలాసార్లు ఆలోచించాను, 30 రోజుల్లో ఏం నేర్చుకుంటాను అని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఏమంటే 30 రోజుల్లో కూడా నేను నేర్చుకోగలుగుతాను అని నమ్మకాన్ని ఇచ్చారు. ఒక అమ్మాయి ఎలా ఉండాలి, తను తను ఎలా సెల్ఫ్ కేర్ చేసుకోవాలి, కాన్ఫిడెంట్గా ఎలా ఉండాలి అనే దాని గురించి కూడా మంచి లెసన్స్ అయితే నేర్పించారు. ఇక్కడ ఫుడ్ అండ్ అకామిడేషన్ కూడా వీళ్ళే ఫ్రీగా ఇచ్చారు, వీళ్ళే ప్రొవైడ్ చేశారు. వాళ్ళు కానీ మాకు చెప్పే విధానం కూడా చాలా నీట్గా, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ప్రతి చిన్న విషయాన్ని కూడా ప్రాక్టికల్గా ప్రూవ్ చేసి ప్రాక్టికల్గా మాతో కూడా చేయిస్తున్నారు సార్.
రూట్సెట్ సంస్థ మెయిన్ రీజన్ ఏమంటే ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఒకరిపైన ఆధారపడకుండా తన కాళ్ళపైన తన నిలబడడం అనేది మంచి నమ్మకాన్ని అయితే ఇస్తుంది. నెక్స్ట్ ఎంతైనా చదువుకొని వాళ్ళు ఒకరి కింద పని చేయకుండా వాళ్ళంతటికి వాళ్ళు పని చేసుకొని పక్క వాళ్ళ సహాయం తీసుకోకుండా ఉండడం అనేది మెయిన్ రీజన్గా నేర్పిస్తుంది రూడ్ సెట్ సంస్థ. అలా మనలాంటి నిరుపేదలు చాలామంది ఎంతో డబ్బులు అవుతాయి అన్నట్టు, ఖర్చు అవుతుంది అన్నట్టు ఊరికనే ఇంట్లోనే ఉంటారు. అలా కాకుండా బయటకు వెళ్తే ఒక 30-40 థౌజండ్ దాకా ఖర్చు అవుతుంది. అలా కాకుండా ఈ రూడ్ సెట్ సంస్థ చాలా ఫ్రీగా వసతి కానీ, భోజనం కానీ, కోచింగ్ కానీ అన్నీ ఫ్రీగా ఇస్తుంది. అమ్మాయిలకి చాలా ఫెసిలిటీస్గా ఉంటుంది రూడ్ సెట్ సంస్థ.
నా పేరు షరీఫా, నేను కల్లూరు నుంచి వచ్చాను. నేను డిగ్రీ కంప్లీట్ చేశాను. కానీ ముందుకు ఇంకా నా కాళ్ళ మీద నేను నిలబడాలనేసి రూడ్ సెట్ సంస్థని ఎంచుకున్నాను. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను. ఫ్రీగా 30 డేస్ శిక్షణ ఇవ్వడం వలన ఇక్కడికి వచ్చినాక నాకు తెలిసింది ఏమంటంటే మంచిగా ఉంటుంది అంతా, ఇక్కడ ఫ్రీగా వసతి ఉంటుంది అనేసి భయపడిన అవసరం లేదు. 30 డేస్లో మనం ఏ కోర్స్ అయినా నేర్చుకోవచ్చు. మన కాళ్ళ మీద మనం నిలబడితే ఇతరుల మీద మనకి ఒకరి మీద ఆధారపడుకోకుండా మన కాళ్ళ మీద మనం నిలబడేలాగా నేర్చుకోవచ్చు ఏ శిక్షణ అయినా. మగ్గం వర్క్ నేర్చుకోవడానికి వచ్చాను నేను ఇక్కడ. ఇవే కాకోకుండా మగ్గం వర్క్, టైలరింగ్, కంప్యూటర్, బ్యూటీషియన్ ఇవన్నీ ఉన్నాయి. నేర్చుకోవాలంటే అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే ఎవరైనా నేర్చుకోవచ్చు.
నేను ఇంట్లో హౌస్ వైఫ్ని. చాలామంది ఉంటారు హౌస్ వైఫ్ అట్లా చేసుకోలేము పెట్టుకోలేము అన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి నేర్చుకోగలగవచ్చు. నేర్చుకున్న తర్వాత ఇక్కడ ఏదైతే సర్టిఫికెట్ ఇవ్వగలుగుతారో ఆ మామూలుగా అయితే ఏ షూరిటీ లేకోకుండా బ్యాంకులో లోన్ ఇవ్వగలుగుతారు. ఆ పరంగా మనం బయట పోయి షాప్ అనేది పెట్టుకోవచ్చు.
నా పేరు వచ్చేసి నిర్మలా సార్. మేము వజ్రకరూరు సైడ్ ప్యాపిలి గ్రామం నుంచి వచ్చాను. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు అసలు నాకు దేని మీద అవగాహన లేదు. నేను ఈ రూట్ సెట్స్కి వచ్చిన తర్వాత టైలరింగ్ నేర్చుకుంటున్నాను. ముందుగా నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత టైలరింగ్ అంటే ఏంటి అనేది నేను నేర్చుకున్నాను. మనకి వెరైటీ వెరైటీ బ్లౌజులు కానీ, మన ఫ్యూచర్ ఎట్లా యూస్ అవుతుంది, ఒక అమ్మాయి ఒకరి చేయి చాపకుండా తన సొంత కాళ్ళ మీద నిలబడి ఒకరి మీద ఆధారపడకుండా ఉండడం నేర్చుకున్నాను. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత కూడా ఒక షాప్ అయితే ఖచ్చితంగా పెట్టాలనుకున్నాను. షాప్ పెట్టి కొంతమందిని వర్కర్స్ని పెట్టుకొని ఇంప్రూవ్మెంట్ చేసుకుంటాను. నా వల్ల చాలామందికి స్వయం ఉపాధిగా వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడేటట్టు స్వయం ఉపాధిగా నిలబడి ఉంటాను.